Welcome to R five T V news. పెద్ద శంకరంపేట మండల పరిధిలోని కొప్పల్లో స్వయంభుగా వెలిసిన శ్రీ ఉమా సంగమేశ్వర ఆలయంలో శ్రావణ మాసం అమావాస్య ఆఖరి శనివారం కావున సందర్భంగా స్వామివారి దర్శనానికి భక్తులు అధిక సంఖ్యలో పోటెత్తారు. ఉదయం నుండి ఆలయ కోనేటిలో భక్తులు పుణ్యస్నానాలు ఆచరించి, స్వయంభులింగంగా వెలిసిన శివలింగానికి వేద మంత్రోచ్చరణల మధ్య స్వామివారికి అభిషేకం, అర్చనలు, ఆకుపూజ నిర్వహించారు.
పెద్ద శంకరంపేట మండల ప్రజలతో పాటు చుట్టుపక్కల మండలాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. అనంతరం అన్నదాత కార్యక్రమం నిర్వహించారు. దర్శనానికి వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ కమిటీ అధ్యక్షులు బృందం ఏర్పాట్లు చేశారు.
నడవాలి నడవాలి తల్లి, నడవాలి. ఓమా నడవామా, నడవండి, రావాలి. నడలా నడవే, నడు నడు. ఎక్కసేపు మొక్క మొక్కి నడవాలి. అడిస్తారు పనుడు.
దా గీనే పెట్టుకుందాం. ఓ ladies section.